జెంటల్ మేనేజర్ భేంద్రోపాల్ గారు ೇ ಮೇದ್ಯಾಲಂಬೈ ಬ್ರಹ್ಮೇವ ೀಚ ಲಕ್ಷ್ಮೀಪತಿ ಪ್ರಿಯ ದೇವೇ ಮೇವೇ ಪ್ರಾಕಾರವೇ

నా బేటర్ అండి కొంచెం రావు గారు కొంచెం ముందుకు రండి ఈ పెట్రోల్ బంక్ని ఇనాగ్రేట్ చేయటం చాలా సంతోషకరం ప్రొద్దుటూరు అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరం నగరాన్ని అవసరాలకు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకారంతో ఈ యొక్క బంకును ఏర్పాటు చేయడం జరిగింది ఇది కంప్లీట్గా భారత్ పెట్రోల్ని వారు ఆపరేట్ చేసే బంక్ కాబట్టి క్వాలిటీ విషయంలో కానీ లేకపోతే క్వాంటిటీ విషయంలో కానీ అన్ని జాగ్రత్తలు తీసుకుని స్వచ్ఛమైనటువంటి పెట్రోల్ లేదా డీజిల్ని కన్జ్యూమర్స్కి ఇవ్వడానికి ఇక్కడ మంచి సదావకాశం అలాగే ఇప్పుడు ఈవీ వెహికల్స్ కూడా చాలా ఫాస్ట్గా మనకి అందుబాటులోకి వస్తున్న సందర్భంలో ఇదే ప్రమిసెస్లో ఈ ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ను కూడా పెట్టడానికి ఏర్పాట్లు చేస్తున్నారు తద్వారా ప్రజలకి అన్ని రకాలైనటువంటి ఇంధన వసతులకి అంటే డీజిల్ కానీ పెట్రోల్ కానీ అలాగే ఇప్పుడు రాబోయే కాలంలో అత్యంత ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద వెహికల్స్ ఎలక్ట్రిసిటీ పైన నడవబోతున్నాయి కాబట్టి దానికి తగినటువంటి పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లో భాగంగా ఇక్కడ కూడా అవి ఏర్పాటు చేయటం జరుగుతుంది ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కండికోటలో అనుమతి లేకుండా కోట్ల నుంచి చేశారు మళ్ళీ కొనసాగిస్తున్నారు అది ఆ దృష్టికి వచ్చింది అతను టెంపరీగా లీవ్లో ఉన్నప్పుడు అతను రాన్ చేశారు అతని మీద కేసు కూడా బుక్ చేయడం జరిగింది పల్లెటూరులో ఇప్పటికే పోలీస్ వెల్ఫేర్ ఉంటుంది పెట్రోల్ బంక్ మున్సిపల్ వెల్ఫేర్ ఉంది ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన వెల్ఫేర్ ఏర్పాటు చేసుకుంటున్నాం ఈ ప్రభుత్వ సంస్థల ద్వారా ఏర్పాటైన ఈ పెట్రోల్ బంకులో నూటికి నూరు రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా తక్కువ ఉండేదానికి అవకాశం లేదు కొన్ని ప్రాంతాలలో డీజిల్ ఒక పది లీటర్ పది లీటర్లు డీజిల్ పెడితే లీటర్లు తక్కువ వచ్చే పరిస్థితులు ఉన్నాయి అట్లా పరిస్థితుల్లో ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వ ద్వారా డిపార్ట్మెంట్ల ద్వారా ఏర్పాటు చేసి ఇక్కడ నూటికి నూ పది పది లీటర్లు పెట్టించుకుంటే పది లీటర్లు మనం బయటికి వచ్చినా కూడా కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ఇది ప్రభుత్వానికి ఈ వచ్చే వెల్ఫేర్ దీంట్లో వచ్చే లాభాలను రెవెన్యూ డిపార్ట్మెంట్కు పోలీస్ డిపార్ట్మెంట్కు మున్సిపాలిటీ వాళ్ళు ఉపయోగించుకుంటుంట కాబట్టి ప్రైవేట్ ద్వారా దానికంటే ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకులు మంచి ఇందాక ఆయన సంబంధిత అధికారి కూడా చెప్పడం జరిగింది కాబట్టి దీంట్లో మిత్రాలు గడుపుతున్నారు పొగ ఎక్కువగా రాకుండా ఉండేదానికోసము కలుపుతున్నారు కాబట్టి మనం అందరం కూడా ప్రభుత్వం ద్వారా నడిచేదాని ఉపయోగించుకునే దానివల్ల ప్రభుత్వానికి మేలు మనకు మేలు పూర్తి సరైన కొలతలు ఉంటాయి కాబట్టి మరి ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగ వినియోగించుకోవాల్సినంతగా మనకు ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ఎక్కువగా ఈ పెట్రోల్ బంకులు స్థాపన జరుగుతుంది కాబట్టి మనమందరం కూడా ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకులు డీజిల్ పెట్రోల్ బంపులు దానివల్ల మనకు కొంత డబ్బు ఆదా అవుతుంది అదే ప్రైవేట్ మేము హైదరాబాద్ పోయే సందర్భంలో ఎప్పుడన్నా పట్టుకొని చూస్తే ఇవి నలభై లీటర్లు పెట్టుకుంటే రెండు లీటర్లు తక్కువ అట్లా లేకుండా ప్రభుత్వ సంస్థల ద్వారా ఏర్పడే పెట్రోల్ బంకులు అందరూ ఉపయోగించుకోవాలా దానివల్ల వచ్చే లాభం రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఉపయోగంగా ఉంటుందని ఈ సందర్భంగా కలెక్టర్ ఈరోజు ప్రారంభానికి వచ్చిన కలెక్టర్లకు ధన్వాదాలు తెలియజేస్తాం సెలవు ఫస్ట్ జిల్లా కేంద్రంలో కడుపులో ఓపెన్ చేయడం జరిగింది పాత సబ్మిషా గోపురం ఇక్కడ ఫ్యాక్టరీ పక్కన గోపురం దగ్గర చేయడం జరిగింది గూడ పంకింది అట్లా రాయలసీమలో కూడా గూడ బంకులు ఉన్నాయి బీబీసీల మనం ముందా ముందు రెవెన్యూ సంబంధించి ఎంపీకి సంబంధించి రెవెన్యూ ఉద్యోగస్తులకు డిపార్ట్మెంట్ విభాగానికి సంబంధించి ఆర్థిక పంపాలను సమర్చుకోవడానికి చాలా ఆహ్లాదకరంగా ఉపయోగపడుతుందని చెప్పి ఆర్థిక మూలాలు పెంపొందించుకోవాలని ఇందులో వేసిన ప్రతి ఒక్కరి